వెంకటేశ్వర్లు, నేను unisem కంపెనీలో ప్రతినిధిగా పనిచేస్తున్నానండి. మనం వచ్చేసి ఈరోజు గంగలపాడు విలేజ్కి వచ్చామండి. ఇక్కడ మారణ చేనుకి వచ్చాము. ఈయన అర్జున్ డీలక్స్ అనే రకం ఒక ఎకరాకి వేసాడు. ఈడ ఈ విధంగా చూడండి ఏ విధంగా ఉందో ఇది. ఇది వచ్చేసి దొడ్డిమేకల విలేజ్, దొడ్డిమేకల విలేజ్, పెద్ద కడుబూరు మండలము, కర్నూలు జిల్లాలండి. ఒక్కసారి మీరు చూడండి ఏ విధంగా ఉందో వెరైటీ ఇది. మనది అర్జున్ డీలక్స్ అనేది చూడండి ఏ విధంగా ఉందో ఒకసారి. కాయ సైజులు కానీ, కాపు కానీ, కాయ బేరింగ్ కానీ ఒక్కసారి చూడండి మీరు ఏ విధంగా ఉందో బేరింగ్. ఇది కాయ సైజ్ అండి. ఇది ఈ విధంగా ఉంది బేరింగ్. ఇట్లా ఈ విధంగా బేరింగ్ ఉండడం వల్ల కాయ కలర్ బాగా వస్తుంది, తూకాలు కూడా బాగా వస్తాయి. చూడండి చిక్కటి కాపు ఎక్కడ చూసినా కూడా చూడండి. చూడండి జడ లాస్ట్ వరకు కూడా కాయ సైజ్ తగ్గడం లేదు. ఇది ఫస్ట్ కాడ నుంచి లాస్ట్ వరకు కూడా ఈ విధంగా ఉంది కాపు, సైజు తగ్గడం లేదు. మంచి బేరింగ్ ఉంది, కలర్ ఉంది. ఇంకొచ్చేసి మీకు ఈ విధంగా ఉంటే బేరింగ్ కాయ కూడా మీకు మంచిగా తూకాలు వస్తాయి, మేజర్గా తూకాలు బాగా వస్తాయి. ప్లస్ వచ్చేసి రైతులు మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి. ఈ విధంగా ఈయన ఎకరా పొలం వేశాడు, ఆ డీలక్స్ వెరైటీ ఇది.
రైతు పేరు వచ్చేసి చిన్న ముకరన్న.
అదే ఇక్కడ చూడండి, అదే ఇక్కడ చూడండి ప్రతి ఒక్క చెట్టుకి ఇక్కడ చుట్టుపక్కల రైతులందరూ చూస్తున్నారు వచ్చి ఆల్రెడీ.
నేను వచ్చేసి గొంగలపాడు గ్రామం.
చేను చాలా బాగుంది, ఏ రకమో చూస్తున్నారు వచ్చి ఆల్రెడీ. రైతు గారు కూడా చెప్తున్నారు ఆల్రెడీ అర్జున్ డీలక్స్ అని. ఒకసారి చూడండి పైదా కాపు, మంచి సైజులు, మంచి కలరు. అదో నాకు ఈ దాకా చేను, నాకు ఈ దాకా చేను ఇట్లా ఈ విధంగా ఉంది చేను వంగిపోయింది.
ఇది మొత్తం బరువు మోయలేక వంగిపోయింది అన్నమాట.
అర్జున్ డీలక్స్ చూడండి ఎట్లుందో కాపు బాగుంది, చాలా ఎక్సలెంట్ ఉందండి. చాలా మంచి ఫీల్డ్, రైతులందరూ ఇలాంటి రకాలు వేసుకోవాలని కోరుకుంటున్నాము. అర్జున్ డీలక్స్ ఎక్సలెంట్ ఉందండి, సూపర్, thank you.
పైదాకా కాపు ఇంకోటి వంగిపోయింది అన్నమాట. కన్నీ బరువు మోయలేక చెట్లు అనేది ఇట్లా వంగి వంగిపోయినాయి అన్నమాట.
కట్టుంది అది ఇంకా చూడండి పై దాకా కాపు, ఇక్కడి వరకు కాపు, కింది నుంచి పై వరకు కాపు. చూడండి ఈ సెగ్మెంట్స్లో ఈ విధంగా ఉంది అర్జున్ డీలక్స్. రైతులు కూడా ఇలాంటి రకాలు చేసుకుంటే మంచి లాభసాటిగా ఉంటుంది, మంచి దిగుబడులు వస్తాయి, రేటు కూడా మార్కెట్లో బాగుంటుంది. చూడండి ఒక్కసారి ఏ విధంగా ఉందో ప్రతి ఒక్క చెట్టుకి. దీన్ని కూడా చూడండి పై దాకా కాపు, ఆల్రెడీ కింద ఆల్రెడీ కాపు వచ్చేసి మొత్తం వంగిపోయినాయి. ఇలా కింద బరువు మూలకి వంగిపోయినాయి.
బరువు మోయలేక వంగిపోయినాయి అన్నమాట.
మళ్ళీ ప్లస్ ఇది వచ్చేసి రెండో స్టెప్, ఇది ఎట్లుంది రెండో స్టెప్. ఇది ఫస్ట్ స్టెప్ వేసి అంత మొత్తం బరువు ఎక్కువైపోయి కింద.